సినీ ఇండస్ట్రీలో నరేష్ పవిత్రల గురించి తెలియని వాళ్ళు ఉండరు. వీరి జంట ఒకప్పుడు హాట్ టాపిక్ అయింది. గతంలో వీరిద్దరు చేసిన బీభత్సం అంతా ఇంతా కాదు. అందుకే అప్పట్నుంచి వీరిద్దరి గురించి చిన్న న్యూస్ వచ్చినా హాట్ టాపిక్ అవుతుంది. గత ఏడాది వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఆయన మూడో భార్య మాత్రం తన భర్త తనకు కావాలని కోర్టు వరకు వెళ్లడంతో అప్పట్లో పెద్ద దుమారం రేపింది. ఇక 2023 మార్చి 1న నరేష్ పవిత్రలు పెళ్లి చేసుకున్న వీడియోను షేర్ చేసి అందరి ఆశీస్సులు కోరుకుంటున్నామని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడంతో చాలామంది షాక్కు గురయ్యారు. ఇక తర్వాత వాళ్ళిద్దరూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫోటోలను షేర్ చేసుకుంటూ వచ్చారు. వీరిద్దరి గురించి మరో న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పవిత్ర గురించి నరేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు నరేష్ ఏమన్నారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నరేష్ పవిత్రలు పెళ్ళైన తర్వాత హనీమూన్కి వెళ్ళిన సంగతి తెలిసిందే. అంతా సర్దు మనగడంతో ఆయన మూడో భార్య కూడా సైలెంట్ అయిపోయింది. మళ్ళీ ఇన్ని రోజులకు నరేష్ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి ఏకంగా 9 సినిమాల్లో నటిస్తున్నాడు. వరుస సినిమాలతో బిజీగా ఉన్న నరేష్ తన 52వ పుట్టినరోజును గ్రాండ్గా చేసుకున్నారు. ఈ సందర్భంగా పవిత్ర గురించి సంచలన విషయాలను బయటపెట్టాడు. పవిత్ర వచ్చిన తర్వాత నా జీవితమే పూర్తిగా మారిపోయిందని చెప్పుకొచ్చారు. పవిత్ర నాకు గిఫ్ట్గా నేను వేసుకున్న షర్ట్ ఇచ్చింది. ఆమె రాకతో నా జీవితంలోకి టైటానిక్ ఒడ్డుకు చేరినట్లు అయ్యింది. నా జీవితం ఇప్పుడు సాఫీగా సాగుతుందంటే అది పవిత్ర వల్లనే అని పవిత్రను ఆకాశానికి ఎత్తేశారు నరేష్. అంతేకాదు, నేను నా పవిత్ర గురించి మాట్లాడడం లేదు, వాస్తవాల గురించి చెప్తున్నానని ఇండస్ట్రీలోని సెలబ్రిటీల జీవితాల గురించి నరేష్ చెప్పారు. ఫిలిం ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు ఎమోషనల్గా ఉంటారు. అలాగే మేమే కమిట్మెంట్తో ఉండి ఫ్యామిలీ, ఫ్రెండ్స్, భార్యతో సమయం గడపడం చాలా కష్టమైనది. అందరి జీవితాలు ఒకేలా ఉంటాయి. అవతల వాళ్ళతో యువతల అన్నీ మేనేజ్ చేసుకోవాలి. ఆ విషయాలు జనాలకి తెలియదు. కానీ మమ్మల్ని అర్థం చేసుకునే భాగస్వామి ఉంటే, వాళ్ళు కూడా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి అయితే జీవితం టైటానిక్ లాగా జాగ్రత్తగా షోరూంకి పోతుందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం నరేష్ అన్న వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.